హిమాలయాల్లో ప్రతి మహాయుగానికి ఆ యుగం తాలూకా విశ్వగురువుల పరంపరంతా మమేకమై ఇన్ని యుగాలుగా మనం ఏం సాధించాము, ఏమైనా మానవాళికి మార్పు వచ్చిందా, మన వల్ల ఏదైనా మేలు జరిగిందా, లేదు మనం ఆశించినటువంటి ఆ ప్రయత్నం ఆనందమో, ఆధ్యాత్మికమో, ఆరోగ్యమో, శుభమో, శాంతో, సౌఖ్యమో, సుస్థిరతో ఏదైనా వాళ్ళకి కలిగిందని చూస్తే ఏ పరమ గురువుకి తన కలలు సాకారం కాలేదు, అన్నీ అసంపూర్ణంగా ఉన్నాయి. మహావతార్ బాబాజీ నుంచి సాయిబాబా వరకు, సిద్ధారూఢ కావచ్చు, పరమ గురువుల మండలి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా ఈ మానవాళిలో వాళ్ళు అనుకున్నంత మార్పు ఇక్కడ కనిపించట్లేదు. ఆ జరిగిన సమావేశాన్నే శంబల అంటారు, సిద్ధమండలి అంటారు. అక్కడ జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ ఇక మనం వేరువేరుగా చేస్తే అయ్యే పని కాదు ఇది, మన అందరి లక్ష్యం ఒకటే గనక మన అందరి లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా మనం ఒక సమిష్టి సామూహిక ప్రణాళిక వేసి ఎవరికి అందించాలని చూసినప్పుడు వారికి కనిపించింది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అందుకే పిఎస్ఎస్ఎంలో తొలి రోజు నుంచి రమణ మహర్షి కావచ్చు, ఆనిబీసెంట్ కావచ్చు, జీసస్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, ఖలీల్ గిబ్రాన్ కావచ్చు, డాన్ జువాన్ కావచ్చు, జొనాథన్ లివింగ్స్టన్, రిచర్డ్ బాక్ కావచ్చు, కుల మత వర్ణాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అన్ని ధర్మాలని ఒక దగ్గర అందరికీ అందించే ఆ ప్రయత్నం పత్రిజీ అన్ని రోజుల నుంచి చూశారు. ఆ సమావేశంలో ఆ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు, మరి మన షిరిడి సాయి వారు ఉన్నారు, అలాగే మన మహావతార్ బాబాజీ ఉన్నారు, వివేకానంద ఉన్నారు, రామకృష్ణ ఉన్నారు. మొత్తం 108 మంది పరమ గురువుల అఖండ సమావేశంలో అందరూ ఉన్నారు. అందరి ఏకైక లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ పేరు మరి Patriji, pyramid spiritual societies movement. మీకు అది విషయం నెమ్మది నెమ్మదిగా అర్థమైపోయి ఉంటుంది. మహావతారాన్ని పలకడానికి వణికినోళ్ళు ఇవాళ మహావతారాన్ని మేనమామ కంటే ఎక్కువ ఇంట్లో వాడుకుంటున్నారు అందరూ. తెల్లారితే చాలు ఎవరింట్లోనే మహావతార్ బాబాజీ ఉంటున్నాడు అంటున్నారు. అంటే అది ఆయన ఆశయం, ఆయన కళ. రమణ మహర్షి, బుద్ధుడు, జీసస్, ప్రవక్త, దత్తాత్రేయుడు ఒకరేంటి, దక్షిణామూర్తి నుంచి వేద వేదాంగాల నుంచి ప్రతి ఒక్క పాత్రని మొత్తం కలిసి ఆ సమిష్టి ప్రణాళికని అమలు జరుపుతున్నటువంటి వ్యక్తి పితామహ పత్రిజీ.